Audio Jungle.
So నంద్యాల జిల్లాలో మనము నంద్యాల జిల్లాలో మనం కౌంటింగ్ ఆ, సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. సో మనము ఒక వన్ వీక్ బిఫోర్ మనము స్టాఫ్ సంబంధించి కూడా ర్యాండమైజేషన్ చేసుకుంటూ వాళ్ళకి ట్రైనింగ్ కూడా మనము రేపు ర్యాండమైజ్ చేసుకుంటూ సండే రోజున మనం ట్రైనింగ్ కూడా పెట్టుకుంటున్నాము. తర్వాత రెండోసారి కూడా అబ్జర్వర్స్ వచ్చినప్పుడు వాళ్ళ సమక్షంలో రెండోసారి కూడా ర్యాండమైజేషన్ చేసి వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చేసి మనము కౌంటింగ్ స్టాఫ్ అందరినీ కూడా సమాయత్తం చేస్తాము. అదేవిధంగా కౌంటింగ్ సం- సంబంధించి, అదేవిధంగా స్ట్రాంగ్ రూమ్ సంబంధించి ఇంతకుముందు మనం ప్లాన్ చేసిన విధంగానే ఆ స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ కూడా సీల్ చేసి భద్రపరిచి దానికి త్రీ టైర్ సిస్టంలో సెక్యూరిటీ పెట్టున్నాము. అట్లాగే కంట్రోల్ రూమ్ నుంచి సీసీ కెమెరాస్ ద్వారా మానిటర్ చేస్తున్నాము. అట్లాగే పొలిటికల్ పార్టీకి సంబంధించిన క్యాండిడేట్స్ కానీ వాళ్ళ ఏజెంట్స్ని కానీ వాళ్ళ రిక్వెస్ట్ పైన అలో చేస్తున్నాము. వారిని కూడా వాళ్ళకి లాస్ట్ టూ డేస్ బ్యాక్ వాళ్ళని కంట్రీ సెంటర్ దగ్గర కూడా మన స్ట్రాంగ్ రూమ్ దాకా వరకు కూడా తీసుకెళ్ళి వాళ్ళు చూపించడం జరిగింది. అదేవిధంగా ఎవ్రీడే కూడా వాళ్ళని ఆ, తీసుకెళ్ళి చూపించే ప్లాన్ కూడా చేస్తున్నాము. దాంతోపాటుగా మనము counting halls preparation already internal అంతా కూడా కౌంటింగ్ హాల్స్ సంబంధించిన వైర్ మెష్ కానీ అంతా కూడా చేసేసి ఇంటర్నల్ బ్యారికేడింగ్ కూడా కంప్లీట్ చేశాము. ఇక మూడు రోజుల్లో ఆ, బయట వరకు కూడా మనకు కౌంటింగ్ సంబంధించిన బ్యారికేడ్స్ కూడా చేసి, అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ కూడా ఈ కౌంటింగ్ అరేంజ్మెంట్స్ మీద లా అండ్ ఆర్డర్ పైన కూడా వాళ్ళకి ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ ఆర్ఓస్, అదేవిధంగా ఇక్కడ కూడా నా ఆధ్వర్యంలో కూడా ఇక్కడ మీటింగ్ పెట్టి ఆ ఏర్పాట్ల గురించి వాళ్ళు చెప్పడం జరిగింది. దాంతోపాటుగా కౌంటింగ్ ఏజెంట్ సంబంధించి వాళ్ళు సబ్మిట్ చేయాల్సిన ఫామ్స్ గురించి చెప్పడం జరిగింది. కౌంటింగ్ డే రోజున ఎలా మసులుకోవాలని కూడా పొలిటికల్ పార్టీస్కి వాళ్ళ ఏజెంట్స్ కూడా చెప్పడం జరిగింది. సో మనము మన జిల్లాలో సఫిషియంట్ కౌంటింగ్ సిబ్బంది ఉన్నారు, పోలీస్ ఫోర్స్ సఫిషియెంట్గా ఉంది. అదేవిధంగా మనము ఒకటో తేదీ నుంచి జూన్ ఒకటి నుంచి జూన్ పది వరకు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మనం విధిస్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ కౌంటింగ్ పరిసర ప్రాంతాల్లో మనం వన్ ఫార్టీ ఫోర్ ఆల్రెడీ అమల్లో ఉంది. అట్లాగే మన జిల్లాలో ఆ, బాణసంచా విక్రయం కానీ అన్నీ కూడా నిషేధ నిషిద్ధం చేశాము. అట్లాగే ఆ, కౌంటింగ్ అయిన తర్వాత కూడా ఎలాంటి విజయోత్సవ ర్యాలీలు కానీ సభలు కానీ అవి కూడా నిషిద్ధం చేశాము. సో కౌంటింగ్ రోజు కూడా ఆ కౌంటింగ్ సెంటర్కి ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్స్గా పర్మిషన్ మేము ఇచ్చున్నామో వారు మాత్రమే అలో ఉంది. ఎక్కడ కూడా దాన్ని మించి ఎక్కడ కూడా గుమికూడడానికి లేదు. సిన్స్ వన్ ఫార్టీ ఫోర్ ఉంది కాబట్టి ఎంటైర్ జిల్లాలో కూడా ఎక్కడ కూడా గుమికూడాలు అటువంటివన్నీ కూడా చేయకూడదని ఆల్రెడీ పొలిటికల్ పార్టీస్ కూడా వాళ్ళ యొక్క క్యాండిడేట్స్ చెప్పడం జరిగింది. సో జిల్లాలో కౌంటింగ్ సంబంధించి ఎట్లయితే ఎలక్షను ఆ, ప్రజలు, అదేవిధంగా మీడియా, అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా సహకరించి మన జిల్లాలో ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఎలక్షన్ చేసుకున్నాము, అదే రకమైన కోఆపరేషను పొలిటికల్ పార్టీస్ నుంచి, ప్రజల నుంచి, సి- సిబ్బంది నుంచి, మీడియా నుంచి కూడా సహకారం కోరుతున్నాము. We are hoping ఎలాంటి ఇష్యూస్ లేకుండా మన జిల్లాలో కౌంటింగ్ కూడా ప్రశాంతంగా నడిచిపోతుంది అనుకుంటున్నాం.
సార్, మన జిల్లాలో.